ఈ న్యూస్ వార్తకి స్వాగతం. సత్యసాయి జిల్లా పుట్టపర్తి ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి పుట్టినరోజు వేడుకలను నియోజకవర్గ వ్యాప్తంగా టీడీపీ శ్రేణులు ఘనంగా జరుపుకున్నారు. పుట్టపర్తి పట్టణంలో టీడీపీ యువ నాయకులు రామ్ లక్ష్మణ్ ల ఆధ్వర్యంలో హనుమాన్ కూడలి వద్ద తెలుగు తమ్ముళ్లు బాణసంచా కాల్చి భారీ కేక్ కట్ చేసి సింధూరారెడ్డి జన్మదిన వేడుకలు నిర్వహించారు. అనంతరం హ్యాపీ బర్త్డే సింధూరా మేడం అంటూ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా టీడీపీ జిల్లా కార్యదర్శి సామకోటి ఆదినారాయణ మాట్లాడుతూ ఉన్నత విద్యావంతురాలైన పల్లె సింధూర చిన్న వయసులోనే పుట్టపర్తి నియోజకవర్గం ఎమ్మెల్యేగా తొలి మహిళగా విజయం సాధించి చట్టసభల్లో అడుగు పెట్టడం సంతోషంగా ఉందన్నారు. రాజకీయంగా ఆమె మరింత ఉన్నత స్థాయికి ఎదగాలి అని ఆకాంక్షిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో పుట్టపర్తి రామ్ లక్ష్మణ్ల యువ సైన్యం మరియు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కాదు, అందరి సైడ్.
ఏ మల్సాం పోయిరా నువ్వు
హ్యాపీ బర్త్డే ఎమ్మెల్యే గారు.
వంద పోతాడు.
ఎమ్మెల్యే గారికి.
అంతే వెనక్కి.
చెయ్యి అడ్డం పెట్టకూడదు. నా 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 నా.
చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు ఇలాగే మేము సెలబ్రేట్ చేస్తాము మేడం గారికి. 30 సంవత్సరాలు ఆయన
తెలుగుదేశం పార్టీ పుట్టపర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే, యువ నాయకురాలు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల పాలిట ప్రతినిధి పల్లె సింధూరారెడ్డి మేడం గారి జన్మదిన సందర్భంగా పుట్టపర్తి హనుమాన్ సర్కిల్లో రామ్ లక్ష్మణ్ బ్రదర్స్ సోదరులు ఏర్పాటు చేసినటువంటి కేక్ మరియు భారీ ఎత్తున బాణసంచాలతో పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ఇక్కడికి చేరుకొని ఆనందంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన ఈ 2 నెలల్లోనే అనేకమైనటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మనం చూస్తూనే ఉన్నాం. ఎందుకంటే ఈరోజు 29 రాష్ట్రాల్లో మనం చూస్తే ఎక్కడికి పోయినప్పటికీ 4,000 రూపాయలు పింఛన్ ఇచ్చే కార్యక్రమం మన భారతదేశ చరిత్రలో ఎక్కడా జరగలేదు. అంటే తెలుగుదేశం పార్టీ అంటే పేదల కోసం పుట్టినటువంటి పార్టీ. ఆ రోజు కూడా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు పేదల కోసం కూడు గుడ్డ నీడ నినాదంతో పెట్టినటువంటి పార్టీ. ఇప్పటికి కూడా మేము ఇక్కడ ఉన్నటువంటి జనాలకైతే ఏమి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మిగతా పార్టీలో ఉన్న నాయకులందరికీ కూడా తెలియజేస్తున్నాం, అనవసర తెలుగుదేశం పార్టీ అంటే అభివృద్ధికి కేరాఫ్. ఈ మనందరము అన్నదమ్ముల వలె ఉండి రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నాయకులు ఏ సంఘటన జరిగినా కూడా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండాలని తెలియజేస్తున్నాం. చంద్రబాబు నాయకత్వం, పల్లె రఘునాథ్ రెడ్డి నాయకత్వం.